తొర్తి గ్రామానికి agriculture extension officer from agriculture department. వచ్చిన వాళ్ళందరూ అక్కడున్న పోస్టర్ చూసే ఉంటారు, రైతులకు ఏటా 6,000 కోట్ల సాయం అని. అది పిఎం కిసాన్ స్కీమ్ కింద మనకు వస్తుంది. అందులో మన వాటా ఈ తొర్తి గ్రామానికి గాను 411 మంది రైతుల ఖాతాలో ప్రతి ఏటా 6,000 జమ అవుతున్నాయి. తొర్తి గ్రామానికి agriculture extension officer from agriculture department. వచ్చిన వాళ్ళందరూ అక్కడున్న పోస్టర్ చూసే ఉంటారు, రైతులకు ఏటా 6,000 కోట్ల సాయం అని. అది పిఎం కిసాన్ స్కీమ్ కింద మనకు వస్తుంది. అందులో మన వాటా ఈ తొర్తి గ్రామానికి గాను 411 మంది రైతుల ఖాతాలో ప్రతి ఏటా 6,000 జమ అవుతున్నాయి.